ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం, టటటటటటటం, మంచి లేదు మాయ లేదు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు తాదూర సందు లేదు మెడకో డోలు. ఏపీకి బుల్లెట్ రైలట. ఆ ప్రతిపాదన మరోసారి చేశారట. ఇక మన వంది మాగతుల బృందం ఆంతేవాసులతో కలిసి భజనే భజన ఏ తమాకు తంబాకు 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 చెయ్యి చెయ్యి భజన అన్నట్టుగా. అరే అసలు బుల్లెట్ రైలు అంటే ఏంటో, హైపర్ లూంపు టెక్నాలజీ అంటారు. ఎవడన్నా ఏమన్నా అంటేనేమో ఏం గురు డెవలప్మెంట్ అంటే మీకు ఇది లేదా అన్నట్టు మాట్లాడతారు. మా బతుకులకి ఒక తేజస్ రైలు వేయలే ఇంతవరకు. తేజస్ రైళ్ళు ఇంతవరకు ఒకటి లేదు ఆంధ్రప్రదేశ్కి, పోనీ హైదరాబాద్ తెలంగాణకి లేదు. అంతెందుకు ఫుల్గా ఎలక్ట్రిఫికేషనే పూర్తి చేయలేకపోయారు. లేదు అన్నీ చేసామంటారు. అసలు బుల్లెట్ రైలు అంటే అంత చీప్గా కనపడిందే? ఎప్పటి ప్రాజెక్ట్ ఇది? ఇది ఎక్కడ అహ్మదాబాద్ టు బొంబాయి ఎంత ఖర్చు, మనకు చాలదన్నట్టుగా జపాన్ నుంచి అప్పు తెచ్చుకొని మరీ ఈ ప్రాజెక్ట్ని చేస్తుంటే జపాన్ ప్రైమ్ మినిస్టర్ ఒక ఆయన మారిపోయారు, ఇప్పుడు రెండో ఆయన కూడా వచ్చారు. అదే అప్పటి నుంచి ఇప్పుడు దాకా మనకి మోడీ గారే ఉన్నారు కాబట్టి ఆయన మాత్రం మారకుండా ఉన్నారు. ఇది ఒక హై స్పీడ్ రైలు కారిడార్ ఏర్పాటు చేయాలి దీనికి. మనకి అసలు అంత ఉందే? పైగా ఈయన అమరావతి, చెన్నై, హైదరాబాదు, బెంగళూరుని కలుపుతూ చేయాలంటారు. అసలు అమరావతి, హైదరాబాదు, బెంగళూరు, చెన్నై బుల్లెట్ రైళ్ళు ఏర్పాటు చేయమని అడగటం ఏంటి? అంటే ఏమనుకుంటారు అవతల వాళ్ళు, నవ్వుకుంటారేమో అన్న ఇది కూడా లేకపోతే ఎట్లా? ఇప్పుడు ఒక వయసుకు కానీ వాళ్ళు చేసిన పదవులకు కానీ గౌరవం ఇవ్వాలి, గౌరవించాలి. కానీ ఇట్లాంటివి మసిపూసి మారేడు కాయ చేసే కబుర్లు చెప్తూ ఒక నెల 2 నెలల పాటు కాలం గడపడానికి దాల్తే అసలు మెట్రోకే మనం 11,000 కోట్ల అప్పు తెచ్చుకొని పూర్తి చేయాల్సి ఉంటుంది అనుకుంటున్నాం. ఈ మరి హై స్పీడ్ రైళ్ళు, బుల్లెట్ రైళ్ళని ఏం చేస్తారు? అది కూడా సెంట్రల్ గవర్నమెంట్దే కదా. సెంట్రల్ గవర్నమెంట్కి అది కనుక వయబుల్ ప్రాజెక్టు అనుకుంటే వాళ్ళే టేకప్ చేస్తారు. ఎందుకంటే అమరావతిని కలిపినా కలపకపోయినా హైదరాబాద్ చెన్నైని కలుపుతారు. ఆదాయం మీదే కదా మన దృష్టి. ఈ మధ్యలో ఉంది కాబట్టి మేము అడిగాము, మేము అడగబట్టే వచ్చిందని ఒక క్రెడిట్ జెండా ముందే పాతేయటం తప్పితే, ఈ 508 కిలోమీటర్ల రూట్ ఇది. ఏది? ముంబై బాంద్రా కుర్లా కాంప్లెక్స్ నుంచి అహ్మదాబాద్ సబర్మతి వరకు, థానే బోయసూర్ అనేది, వాపి అనేది, బిల్మొట్ట, సూరత్తు, భారూచు, వడోదర, ఆనంద్ ఈ పట్టణాలను కలుపుతుంది అది. దానికే 2016 నుంచి 10 ఏళ్ళు పూర్తి అయిపోయింది. 10 ఏళ్ళు పూర్తి అయిపోయింది.
ఇప్పటిదాకా ఒక సెక్షన్ కూడా పూర్తి కాలే. ఫస్ట్ దీనికి భూసేకరణ ఒకటి సమస్య, ఆ తర్వాత ఖర్చు ఒకటి సమస్య, ఆ తర్వాత ప్రాజెక్టు మొత్తం పూర్తయ్యే నాటికి ఎంత ఖర్చు అవుతుంది మొత్తంగా, అలానే అసలు ఎంత ఛార్జీలు పెట్టాలి దీంట్లో, ఇంత హై స్పీడ్ రైళ్లతో జర్నీలు చేసేవాళ్ళు ఉంటారా ఆ టైంకి ఏ ఫ్లైట్లో ఎక్కిపోకుండా? ఎందుకంటే ఫస్ట్ క్లాస్ ఏసీ జర్నీలు పెరిగినాయి, ఫ్లైట్ జర్నీలు పెరిగినాయి. ఈ బుల్లెట్ రైళ్ళకి అవకాశం ఉందా ట్రాన్స్పోర్ట్ రంగంలో, అది కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ రంగంలో అనేది ఆలోచించకుండా నేను అడుగుతున్నా, నేను కాబట్టి అడిగా, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ నేను తప్పితే ఎవరు చేస్తారు, ఎవరికి ఆలోచన రాదు, నేను లీ క్యూన్ లీని అని చెప్పుకుంటూ మనం కాలం గడపాలా? దీంట్లోని అసలు సిసలు వాస్తవాలు తెలుసుకోవాలా? అసలు ఇప్పటిదాకా దేశంలో మొట్టమొదటి బుల్లెట్ రైలునే పూర్తి చేయలేక ఆపసోపాలు పడుతున్నాం. అట్లాంటిది ఈయన వెళ్ళిపోయి 2024 అక్టోబర్లోనేమో ఒకసారి అడిగారట నితిన్ గడ్కరీ గారిని. అప్పట్లో ఏంటంటే ఈ అశ్విని వైష్ణవ్ గారిని కలిసి బుల్లెట్ రైలు ఎలా ఉంటుంది, ఎలా వస్తుంది అని వాళ్ళకి తెలియకపోతే మన చంద్రబాబు నాయుడు గారు వివరించారు. 4 కోట్ల మందికి లాభం చెందుతుందంట ఈ 4 రైళ్లు వేస్తే. అంటే నేనేదో ఆషామాషిగా చేయట్లేదు మీ దగ్గర ప్రతిపాదన, అసలు మామూలుగా ఉండదని. ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే నితిన్ గడ్కరీ గారు ఆంధ్రప్రదేశ్కి పర్యటించి ఒక 5,000 కోట్లకు పైగా ఈ రోడ్లు రహదారులని, వీటిలో మన పల్నాడు కూడా చాలా ఉన్నాయి, ఈ నకరికల్లు, చిలకలూరుపేట, అలానే అదేంటిది మాచర్ల, గురజాల, ఈ పెద్ద పెద్దవి హైవేలని కలిపేవన్నమాట. అవన్నీ ఓపెన్ చేశారు వర్చువల్గా అన్నీ ఒకేసారి. అప్పుడు అక్టోబర్లో అశ్విని వైష్ణవ్తో ఊరక నామమాత్రంగా ప్రస్తావించి ఇప్పుడు మళ్ళీ గడ్కరీ గారితో మాకు వస్తే బాగుంటుంది, ఖచ్చితంగా చక్కగా ఉంటుంది, మేము చూసుకుంటూ మేము అడిగే పరిస్థితి ఉంది, మా ఛానల్స్ ఉన్నాయి కదా వాటికి కాస్త మేత దొరుకుతుంది, గ్రాఫిక్స్ వేసేసుకొని బుల్లెట్ రైలు ఏపీ అమరావతి చుట్టూ తిరుగుతున్నట్లుగా మధ్య మధ్యలో మెట్రోలు వెళ్తున్నట్టుగా ఊహాజనిత రేఖాచిత్రాలను వారి ముందు ఉంచుతాం మేము, మాకు సహకరించండి అని అడిగారట. ఇప్పుడు ఫస్ట్ మన ప్యాసింజర్ రైళ్ళన్నీ తీసి పడేసేసి ఫాస్ట్ రైళ్ళు చేసేసి జనం నోట్లో మట్టి కొట్టి చచ్చినట్టు వాటిలోనే ఎక్కువ జర్నీ చేయాలి. ఆ బోగీలన్నీ రిజర్వ్డ్ బోగీలు అయిపోయినాయి, జనరల్ బోగీలు తక్కువ అయిపోయినాయి. ఆ తర్వాత ఇప్పుడు ఈ వందే భారత్ పేర్లతో సావదొప్పుతున్నారు. సరే, ఎక్స్పీరియన్స్ ఏదో హాయిగా ఉంటుంది అది ఇది అంటారు కాబట్టి వాటిని మనం ఏం తప్పు పట్టలేము. ఒక 2-3 వేసారు. అసలు పోయి పోయి బుల్లెట్ రైళ్ళు ఏంటట, ఒకటి కాదు రెండు కాదు 4 రైళ్ళు ఎత్తే మీరు ఈ రూట్లో చక్కగా లాభాలు వస్తాయి అని చెప్పటం. దక్షిణ భారతదేశానికి కూడా బుల్లెట్ రైలు ప్రాజెక్టు కావాలని కోరుతున్నారు అంటే హై హై నాయక అంటూ వందే మాగదులు బృందం భజన చేయొచ్చేమో కానీ వాస్తవంగా ఫ్యాక్ట్స్ తెలిసిన వాళ్ళు ఎవరు అసలు ఏంటి ప్రతిపాదన అనకుండా ఎలా ఉంటారు?
ఆ రోజున మనకి ఇష్టం లేని ప్రభుత్వం ఏదైనా ప్రతిపాదన చేస్తేనేమో ముందు ఉన్నదాన్ని చక్కదిద్దేది లేదు కానీ అంటూ సన్నాయి నొక్కు నొక్కుతారు. ఇప్పుడు వీటికి అసలు ముందు మన మౌలిక వసతులు ఏంటి, ఎట్లా ఉన్నాయి? మనం ఎర్రబాలెం నుంచో ఇబ్రహీంపట్నం నుంచో అమరావతిలో ఒక స్పెషల్ రైల్వే స్టేషన్ కట్టాలనుకుంటుంటేనే ఇంతవరకు భూసేకరణ పూర్తి కాలే, దాంట్లో కూడా అలైన్మెంట్లు చేసుకున్నాం. అలైన్మెంట్లు జరిగింది మళ్ళీ కొత్తగా, దానికోసం మళ్ళీ భూసేకరణ, అదే పూర్తి కాకుండా కొన్ని పొరపాటున ఆయన నితిన్ గడ్కరీ గారు ఓకే తీసేసుకోండి, ఇన్ఫ్రా నేనే కాబట్టి అశ్విని వైష్ణవ్తో కూడా మాట్లాడేస్తాను, బుల్లెట్ రైలుని మీకు కూడా చేసేస్తానంటే ఎక్కడి నుంచి తెస్తారు? మళ్ళీ భూమి ఎక్కడి నుంచి తీసుకుంటారు? అదంతా రైల్వే శాఖకు సంబంధించింది కదా. ఇదే ప్రతిరోజు ఏదో రకంగా అభివృద్ధికి సంబంధించిన మాటలు మాట్లాడుతూ ఉంటే ఇదే నయా మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ అంటే. మరి ఖచ్చితంగా రేపు పొద్దున హెడ్లైన్లు ఏ ఉంటాయి చూసుకోండి. బాయ్.